Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక 100 గజాల ప్లాట్లు అనమాట. 22, 22.5, 40 సైజులో 100 గజాల ప్లాట్లు ఒక రెండైతే మనకు పక్క పక్కన వచ్చేసాయి. సో మొత్తం కలుపుకొని 45, 40 సైజులో 200 గజాల ప్లాట్ అయితే మనకు వచ్చేసింది. కావాలంటే 100 100 గజాలు కూడా తీసుకోవచ్చు. సో ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ మొత్తం కూడా మనం కనపడుతున్నదంతా ఇది జడ్చర్లకు సంబంధించిన SEZ. ఇందులో మొత్తం ఒక 30-40 కంపెనీలు ఉన్నాయి, 1,00,000 మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. ఇక్కడ నుంచి మనకు అక్కడ మనకు ఏదైతే బిల్డింగ్స్ కనబడుతున్నాయో ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక హాఫ్ కిలోమీటర్ పోతే బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. ఇటు రైట్ పోతే జడ్చర్ల టౌన్ అయితే వచ్చేస్తుంది, జస్ట్ ఒక 5 కిలోమీటర్లు. ఇటు రీజనల్ రింగ్ రోడ్ కానీ మనకు తర్వాత వచ్చేసి షాద్ నగర్ కానీ ఒక 30 కిలోమీటర్లు అయితే మనకు టచ్ అవుతాయి. మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా కానీ ఇక్కడ నుంచి జస్ట్ 50 మినిట్స్ అనమాట, 50 కిలోమీటర్స్ అయితే వస్తుంది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఈ 33, 30 ఫీట్ల రోడ్డుకి మీకు ఏదైతే ఇక్కడ స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఈ స్టోన్ అనమాట. ఇది మొత్తం కూడా 22.5, 40 సైజులో 100 గజాల ప్లాటు. అలానే పక్కల కూడా ఇంకొకటి మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇంకొక 100 గజాల ప్లాట్ ఉంది. రెండు కలిపి తీసుకుంటే మనకు వచ్చేసి రోడ్ ఫేసింగ్ 45 వస్తుంది, పొడవు 40 వస్తుంది. ఖతర్నాక్ ప్లాట్లు అనమాట, జబర్దస్త్గా ఉన్నాయి. కన్స్ట్రక్షన్లు చేస్తే ఇమీడియట్గా రెంట్లు వస్తున్నాయి. సో ఇవి యాక్చువల్గా చాలామందికి తెలియని హిడెన్ ప్లాట్స్ అనమాట. మంచి ఖతర్నాక్ ఉన్నాయి. లొకేషన్ చూడంగానే వీడియో తీయాలనిపించింది. సో ఫ్రెండ్స్, మీకు కూడా వీడియో చూసిన వెంటనే ప్లాట్లు కానీ నచ్చితే వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.